వైశాఖ బహుళ విదియ మనమందరం కూడా హిందువులం జరుపుకునే నారద మహర్షి జయంతి ఉత్సవం ఈరోజు సమాచార భారతి కల్చరల్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రామచంద్రపురం నగరంలో పటాన్చెరు క్లస్టర్లో ఉన్నటువంటి విలేకరులు, పాత్రికేయులు మరియు రచన వ్యాసాలు రాసే మన సామాజిక మాధ్యమాల ద్వారా సమాచారాన్ని చేరవేసే జర్నలిస్టులందరితో సమావేశం చేయడం జరిగింది. ఈ సమావేశంలో బీరంగూడ, పటాన్చెరు నుంచి దాదాపు 25 నుంచి 30 మంది పాత్రికేయులు రావడం జరిగింది. ఆ పాత్రికేయులందరితో మొదల మనం అందరం కూడా అనుకున్న విధంగా మన సమాచార భారతి జాయింట్ సెక్రటరీ అయినటువంటి కుంటి సురేందర్ గారు మరియు మన ఆర్గనైజర్ జాయింట్ సెక్రటరీ మన ప్రదీప్ గారు, అలాగే ఈ ఆలయ మన పంచముఖి ఆంజనేయ స్వామి ఆలయం ట్రస్టీ విజయ్ అమిత గారు కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మనం జ్యోతి ప్రజ్వలన చేసుకొని ఆ నారద మహర్షి మనకి ఎన్నో సంవత్సరాలుగా, ఎన్నో యుగాలుగా మనందరికీ స్ఫూర్తి. ఆయన సమాచారాన్ని లోక కళ్యాణం కోసం, ధర్మ రక్షణ కోసం ఏ విధంగా అయితే ఆ యుగయుగాల నాటి 14 లోకాలను ఇచ్ఛాయుతంగా ఆయన సంచరిస్తూ సమాచారాన్ని చేరవేస్తూ ధర్మరక్షణ, దుష్ట శిక్షణకు ఎట్లకైతే మనము దేశాన్ని రక్షిస్తూ ఇన్ని రోజులు మన దేశాన్ని కాపాడుకుంటూ వచ్చాము, అలాగే ఇక ముందు జర్నలిస్టులందరూ కూడా జాతీయత భావ జర్నలిజాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ మన దేశం యొక్క రక్షణ కోసం, మన దేశం యొక్క శ్రేయస్సు కోసం ఈ జర్నలిస్ట్ విలువలతో ముందుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం తర్వాత వక్త సందేశంతో, తర్వాత వక్త మార్గదర్శనంతో జర్నలిస్టులందరూ కూడా ఏ విధంగా సమాజంలోకి వెళ్ళి పనిచేయాలనే విషయం మీద మనమందరం కూడా ఆలోచించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు మనం ప్రతి సంవత్సరం చేసుకుంటూ జర్నలిస్టులందరినీ ఏకత్రీకరణ చేసి మన దేశం యొక్క అభ్యుదయం కోసం మనం అందరం కూడా పాటుపడాలనే ఉద్దేశంతో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ రామచంద్రపురం మరియు బీరంగూడ ప్రచార విభాగం, సంగారెడ్డి జిల్లా ప్రచార విభాగం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం సమాచార భారతి యొక్క సౌజన్యంతో చేయడం జరిగింది. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని విజయప్రదం చేసినటువంటి మీడియా మిత్రులు, సామాజిక మాధ్యమాల ద్వారా సమాచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే పాత్రికేయులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అందరం కూడా ఇలాంటి కార్యక్రమాల్లో ముందుకెళ్దామని మనం ఈ.